హాయ్ ఫ్రెండ్స్, రోజు కూరలు తీసుకొస్తుంది ఫ్రెండ్స్. ఏం కూర వండాలి ఏం కూర వండాలి అని. మా అబ్బాయికి క్యారెట్ అంటే ఇష్టం అండి. చూడండి దాన్ని ఎలా తయారు చేశాను, ఎంత బాగుందో చూసారా. ఆయిల్ వేసుకొని, మా అబ్బాయి క్యారెట్ అంటే ఇష్టం అండి. ఎప్పుడు ఒకలాగా వండను, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వండుతాను. ముక్కలు కట్ చేసే విధానంలోనూ ఉల్లిపాయలు వేగిపోయినాయి, కరివేపాకు వేసుకున్నాం, క్యారెట్లు కట్ చేసేసుకున్నాం. ఐదు నిమిషాల్లో అయిపోద్దండి క్యారెట్, ఊరినే మగ్గిపోద్ది. కాస్త అటు ఇటు తిప్పుకొని వేగిపోయిందండి రెండొంతులు. ఇప్పుడు కొంచెం క్యారెట్ ఎలాగ తీయ ఉంటుంది కదా, దాన్ని కవర్ చేసుకోవటానికి చిన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు వచ్చేటి అన్నీ తీయగా ఉంటున్నాయండి క్యారెట్. అబ్బాయి వండమన్నాడని వండాను. చూడండి వేగిపోయింది, మూడు వంతులు వేగింది. ఇప్పుడు సాల్ట్ ఊరిని ఎక్కువ అయిద్దండి, చూసేసుకోండి. పసుపు వేగిపోయిందండి, చాలా వరకు వేగిపోయింది. ఇప్పుడు ధనియాలు జీలకర్ర కలప పౌడర్ అండి. ఎందుకంటే మసాలా కత్తి వేసుకుంటున్నాం కాబట్టి గ్యాస్ రాకుండా ఉండటానికి పొడి మసాలా ఒక్కరవ కొంచెం చిన్నులపాయి, ఇది మినప గుళ్ళు పౌడర్ చేసుకున్న పౌడర్ అండి, ఇది వేసుకున్నాను. మినపగుళ్ళు బలం కదా, వేసేసుకున్నాం, టేస్ట్ మారాలి కాబట్టి అట్లా. చూడండి ఒక్కసారి అన్నీ వేసుకొని కలుపుకున్నామండి, అంతే. తీపి అంతగా అనిపించదండి నేను ఇన్ని వేసిన దాని మీద. అయిపోయిందండి, ప్లేట్లో తీసేసుకుందాం కర్రీ. చూసారు ఎంత బాగుందో, తింటుంటే ఫ్లేవర్ వాసన మంచి స్మెల్ వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకలాగే కాదు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేసుకున్నాం. ఇది ఎంతో టైం పట్టుదండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.